ఒక భర్త ప్రతిసారి భార్య అలమార తెరవడం, ఇన్ని చీరలు ఉన్నా చీరలో చీరలో అని చంపుతుంది, నా డబ్బులు తగలేయడానికి కాకుంటే ఈ ఆడవాళ్లకు చీరల పిచ్చే ఏంటో అని అంటుండగా చీరే భార్య అయి సమాధానమిస్తుంది. భర్తగారు, మగవాళ్ళు బట్టలు కొనేది వాడుకొని చింపడానికి, కాని ఆడవాళ్లు చీరలు కొనేది కేవలం వాడుకోవడానికి కాదు, దాచుకోవడానికి కూడా. అందుకే చీర కట్టిన స్త్రీని అమ్మవార్లా ఉంది అంటారు. ఏ మతం ఆడదైనా సంవత్సరానికి మూడుసార్లేగా చీరలు కొనేది. పుట్టినరోజు నాడు, పెళ్లి రోజు నాడు, ఏ సంక్రాంతి దసరాకో రంజాన్ క్రిస్మస్కో, అది కూడా తప్పేనా? ఈ చీరల కథలు మొదలుపెట్టిందెవరు స్వామి? మీ పెళ్లిలో కాదు, పెళ్లి కూతురు చేసినప్పుడు, పీటల మీద కూర్చున్నప్పుడు, ప్రధానంకొకటి, అప్పగింతల్లో ఒకటి, మనిద్దరం కలిసి కులికాం చూడు శోభనానికి కూడా ఒకటి. మర్చిపోయినట్టున్నారు. మీ అమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మన బంధువులు ప్రేమతో పెట్టినవి. వీటన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క జ్ఞాపకం, ఒక్కొక్క విశేషం దాగి ఉంది. వీటిని చించలేము, అలాగని పంచలేము. ముత్తైదువుకు గౌరవం తెచ్చేది ఈ చీరే, ఆడపడుచుల అభిమానం పెంచేది ఈ చీరే, తోబుట్టువుల దగ్గరి చేసేది ఈ చీరే, తరాన్ని ఇంకో తరంతో జోడించేది ఈ చీరే. ఇది తప్పంటే ఎలా బావా? తప్పు ఏంటో తెలుసా? ఫలానా రాముగారి భార్య ఏం చీర కట్టుకుంది? పట్టు చీరనా, కాటన్ చీరనా, సిల్కు చీరనా, షిఫాన్ చీరనా, క్రేప్ చీరనా? పట్టయితే ఏ పట్టు? జరీ పట్టువా, కంచి పట్టునా, ఉప్పాడనా, పోచంపల్లా, గద్వాలా, ధర్మవరమా లేదా మంగళగిరినా? ఓహో, లేటెస్టా, ఆర్గాన్జా, జార్జెట్టా, షాటినా, లెనినా, రఫులా, టిష్యూనా, ఎంబ్రాయిడీనా లేదా డిజైనర్ శారీనా? ఇలా ఏం వేసుకుందో అని కళ్ళల్లో సర్చ్ ఇంజన్లు చేసుకుని చూస్తుంటారే మీ తరపు చుట్టాలు, వాళ్ళది తప్పు. అమ్మో, ఇంత గొప్ప చీర కట్టింది, వాళ్ళ ఆయన ఎంత గొప్పవాడు అని నన్ను చూసి నీకు గౌరవం పెంచుతారు చూడు, వాళ్ళది తప్పు. పేరంటానికి చీర కావాలి, శ్రీమంతానికి చీర కావాలి, కార్యం చేయడానికి చీర కావాలి, బియ్యం పోయడానికి చీర కావాలి, కవులకు చీర కావాలి, కాపురం చేయడానికి చీర కావాలి, నీ పిల్లలు ఏడిస్తే ముక్కు తుడవడానికి కూడా ఈ చీరే కావాలి. చివరికి మీ అమ్మగారు అంటుంటారే, కొంగును కట్టేసుకుంది మా వాడిని అని, ఆ వెక్కిరింతకు కూడా ఈ చీరే కావాలి. చీరంటే ఒక వస్త్రం కాదు, ఒక ఎమోషన్. ఒక్క విషయం చెబుతాను వినుమావా, తండ్రి వదిలిన ఆస్తులు ఎంత విలువైనవో తల్లి వదిలిన చీరలు కూడా అంతే విలువైనవి. ఏమంటారు మహిళామనులారా? తెలుసు.